K B R news కి స్వాగతం.
గడిచిన ఐదేళ్లలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనుడు వైయస్ జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే నల్లమిల్లి అన్నారు. విద్యుత్ ఛార్జీల పెంపు మీద రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయమని జగన్మోహన్ రెడ్డి పిలుపునివ్వడం అంటే తాను పిచ్చి తుగ్లక్కి ఏమాత్రం తీసిపోను అని నిరూపించుకోవడం లాంటిదే అని, తాను పెంచిన విద్యుత్ ఛార్జీల మీద తన నాయకుల చేతనే ధర్నా చేయించుకోవడం అనేది ఒక విచిత్రమైన పరిస్థితి అని అన్నారు. బహుశా స్థానిక నాయకులకు కూడా రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది అవగాహన లేదని, ఛార్జీలు ఏ విధంగా పెంచబడ్డాయి, ట్రూ ఆఫ్ ఛార్జెస్ అంటే ఏంటి, ఈఆర్సీ ఏ విధంగా డైరెక్షన్స్ రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు ఇచ్చింది అనేది వారికి అవగాహన లేదని ఎమ్మెల్యే నల్లమిల్లి అన్నారు. ఈఆర్సీ ఇచ్చిన ఆదేశాలు ఇప్పుడు అమలు అవుతున్నాయని, ఈ పాపం వైసీపీ జగన్మోహన్ రెడ్డిదే అన్నారు. ఇవేమీ తెలియక దున్నపోతు ఈనింది అంటే దూడని కట్టేయడం అన్నట్లుగా వైసీపీ నాయకులు ముందుకు వెళ్తున్నారని ఎమ్మెల్యే నల్లమిల్లి అన్నారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల పెంపు పైన ధర్నా చేయమని వాళ్ళ నాయకులను ఆదేశించారు. పిచ్చి తుగ్లక్కి ఏమాత్రం తీసిపోను అని మరలా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి రుజువు చేసుకున్నారు. ఎందుకంటే ఆయన పెంచిన విద్యుత్ ఛార్జీల మీద వాళ్ళ నాయకుల చేత ధర్నా చేయించుకోవడం అనేది ఒక విచిత్రమైన పరిస్థితి. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ ఈ విధంగా చేయదు. బహుశా స్థానిక నాయకులకు కూడా అసలు రాష్ట్రంలో ఏం జరిగింది, విద్యుత్ ఛార్జీలు ఏ విధంగా పెంచబడ్డాయి, ట్రూ అప్ ఛార్జెస్ అంటే ఏంటి, ఈఆర్సీ ఏ విధమైన డైరెక్షన్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇచ్చింది, ఈఆర్సీ ఇచ్చిన ఆదేశాల మేరకు ఇప్పుడు జరుగుతూ ఉన్నది వ్యవహారం వైసీపీ పాపం, జగన్మోహన్ రెడ్డి గారి పాపం అనేది వైసీపీ నాయకులకు తెలియక ఏదో దున్నపోతు ఈనిందంటే దూడను కట్టండి రా అన్న సామెత మాదిరిగా ఈ నాయకులు ముందుకెళ్తా ఉన్నారు. ఈఆర్సీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇచ్చిన ఆదేశాలు ఒక్కసారి ఆలోచన చేస్తే ట్రూ అప్ ఛార్జెస్ ఏ విధంగా పెరిగింది అనేది ఒక్కసారిగా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి A P E R C true up charges approve చేసింది మూడు వేల ఎనభై రెండు కోట్లు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి ఆ రోజు ఈఆర్సీ అప్రూవ్ చేసిన ట్రూ అప్ ఛార్జెస్ ఆరు వేల డెబ్బై మూడు కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏపీఈఆర్సీ అప్రూవ్ చేసింది పదకొండు వేల కోట్లు. అంటే పదిహేడు మూడు దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జెస్ అదనంగా భారం అంటే సర్దుబాటు ఇంధన ఛార్జీలు అంటారు. ట్రూ అప్ ఛార్జెస్ అంటే సర్దుబాటు ఇంధన ఛార్జెస్, వాటిని వెయ్యాలని జగన్మోహన్ రెడ్డి గారి కోరిక మేరకు ఏపీఈఆర్సీ వారికి వైసీపీకి అనుబంధ సంస్థగా పనిచేసిన ఏపీఈఆర్సీ ఆ విధమైన ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు దాన్ని విధిహళ్ళలో పెట్టి ఆ రోజు ఈఆర్సీ ఇచ్చిన డైరెక్షన్ కూడా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి ఈ ఆదేశాలు అమలు జరగాలి అని ఏపీఈఆర్సీ ఆదేశాలు జారీ చేసింది. మరి ఇది ఎవరి పాపం? ఇవాళ ధర్నా చేసిన నాయకులు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోటు ఉత్పత్తితో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడితే ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నాటికి మిగులు విద్యుత్ రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దారు. దాన్ని మరలా పదివేల మెగావాట్ల షార్టేజ్లోకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లారు. ఆ ఘనత వారిదే. పీపీఎల్ రద్దు చేయడంలో సోలార్ కానీ విండ్ కానీ ఇతర నాన్ కన్వెన్షనల్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రాష్ట్రం నుంచి బయటకు పోయే పరిస్థితి తీసుకొచ్చింది. మరి జన్కోని కానీ ట్రాన్స్కోని కానీ సర్వనాశనం చేసిన ఘనత ఎవరైనా ఉంది అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డిదని చెప్పక తప్పదు. Genco production cost, unit production cost five rupees. Five రూపీస్కి జన్కో నుంచి విద్యుత్తు ఉత్పత్తి అవుతూ ఉంటే పొరుగు రాష్ట్రాల నుంచి, పక్క కంపెనీల నుంచి, బహిరంగ మార్కెట్ నుంచి కమిషన్ల కోసం యూనిట్ ఎనిమిది రూపాయలకి పర్చేజ్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ విధంగా విద్యుత్ వ్యవస్థని సర్వనాశనం చేసి ఏదైతే ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్గా ఉన్న ట్రాన్స్కోని జన్కోని పూర్తిగా నష్టాల్లోకి పెట్టేసి ఏపీఈఆర్సీని స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థని తన సొంత సంస్థ కింద భావించి ఈ విధమైన ట్రూ అప్ ఛార్జెస్ ఇరవై రెండు వేలు కోట్లు వాళ్ళతో పెంపుదల చేయించి అది డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పెంచాలని ఆదేశాలు జారీ చేసి ఇవాళ ప్రజల మీద భారం పడ్డానికి కారకుడైన జగన్మోహన్ రెడ్డిదా ఈ పాపం, ఇవాళ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అని ఇవాళ వైసీపీ నాయకులు నేను ప్రశ్నిస్తా ఉన్నా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజా వ్యతిరేకతను తట్టుకోవడం కోసం ఈఆర్సీ ఆదేశాలని ఈఆర్సీ చేతే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి మాత్రమే అమలు చేయాలని ఆదేశాలు జారీ చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన మాట వాస్తవం కావునా కాదా అని వైసీపీ నాయకులు నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ ఈ విధంగా చేసి తను పెంచిన ఛార్జీల మీద తన నాయకుల చేత ఇవాళ ధర్నా చేయించుకునే దౌర్భాగ్యమైన స్థితిలోకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం అనేది పిచ్చి తొక్కులకు జగన్మోహన్ రెడ్డి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అక్కడ ఒక పిచ్చి తొక్కులకు ఉంటే ఇక్కడ ఒక తింగర గంగిరెడ్డి. ఈ తింగర గంగిరెడ్డి గారు ఇవాళ ధర్నాలో రైతుల గురించి మాట్లాడారు, రైతులు రైతులని మాట్లాడారు. ఈ ప్రేమ, రైతులపైన ప్రేమ గత ఐదు సంవత్సరాలు ఏమైపోయిందని ప్రశ్నిస్తా ఉన్నా. మొన్నటికి మొన్న రైతు వ్యతిరేక విధానాలు కూటమి ప్రభుత్వం అవలంబిస్తూ ఉందని నిరసన కార్యక్రమాలను మాట్లాడారు. ప్రజల నుంచి స్పందన లేకపోవడంతో మరుసటి రోజు నేను నీటి సంఘాల ఎన్నికలను బహిష్కరిస్తున్నా ఉన్నారు. మరి రైతుల మీద అంత ప్రేమ చూపించి తింగర గంగిరెడ్డి గారిని నేను ఒకటి ప్రశ్నిస్తా ఉన్నా. గత ఐదు సంవత్సరాల్లో రైతులకు సంబంధించిన ధాన్యం కొనుగోలులో మీరు దిగమింగింది ఎంత? మీ తోడల్లుణ్ణి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పెట్టుకుని బస్తాకి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలకి వాళ్ళు తక్కువ కొంటా ఉంటే శాసనసభ్యునిగా ఉన్న మీరు ఏం చేశారు? కనీసం మీ తోడలుడు అదనంగా యాభై రూపాయలు పెట్టి కొంటామన్న రైస్ మిల్స్ని నియంత్రిస్తూ కొమరపాలెంలో మీటింగ్ పెట్టి ఎవరైనా అధిక ధరలకు కొంటే వాళ్ళపైన ఫైన్ వేస్తామని మాట్లాడితే శాసనసభ్యుడిగా మీరు మీ తోడలుని ఎందుకు నియంత్రించలేదు? అందులో మీకు ముట్టిన వాటా ఎంత? గత ఐదు సంవత్సరాలుగా రైతాంగానికి సీఎంఆర్ డబ్బు ఏదైతే ఆరు మాసాలు ఎనిమిది మాసాలు డిలే అయితే కూడా మీరు ఏనాడైనా పట్టించుకున్నారు?